ఇతర వెనుకబడిన తరగతులకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ప్రతిపాదించిన ఆర్డినెన్స్కు తెలంగాణ గవర్నర్ జిష్ణు దేవ్ వర్మ ఇంకా అనుమతి ఇవ్వలేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు ఖరారు చేయడానికి హైకోర్టు విడుదల చేసిన ఇరవై రోజుల కాలం ముగిసింది. వెనుకబడిన తరగతులకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచడానికి ఆర్డినెన్స్ను తెలంగాణ మంత్రివర్గం గవర్నర్కు పంపింది. అయితే ఆర్డినెన్స్కు ఎప్పుడు ఆమోదం లభిస్తుందో అనే అంశంపై ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. ఈ విషయంలో అటార్నీ జనరల్ ఆఫ్ ఇండియా అభిప్రాయాన్ని గవర్నర్ కోరారు. బ్రేకింగ్ న్యూస్: కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ తెలంగాణ కుల సర్వేను చారిత్రాత్మకమైన చర్యగా, సామాజిక న్యాయం రెండు పాయింట్ సున్నాకు నమూనాగా కొనియాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ చొరవకు ప్రశంసలు అందుకున్నారు. గాంధీ దీనిని దార్శనిక మరియు సమగ్రమైనది, సామాజిక న్యాయానికి ఒక మైలురాయిగా అభివర్ణించారు. ఇది భారతదేశం ఎలా ముందుకు వెళుతుందో నిర్వచిస్తుంది. తెలంగాణ హైకోర్టు ఐదు వందల పద్నాలుగు రోజుల అనవసర ఆలస్యం కారణంగా తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధి సంస్థ దాఖలు చేసిన అప్పీలును కొట్టివేసింది. న్యాయమూర్తి మౌసుమి భట్టాచార్య మరియు న్యాయమూర్తి బిఆర్ మధుసూదన్ రావు నేతృత్వంలోని బెంచ్ ఈ అప్పీలు విచారించింది. ఒక కోటి ముప్పై లక్షల రూపాయలకు పైగా వార్షిక వడ్డీ పదిహేడు పాయింట్ ఐదు శాతంతో డిక్రీ కోరిన తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధి సంస్థ అప్పీలును వాణిజ్య కోర్టు కొట్టివేసింది. పరిమితి చట్టం ప్రభుత్వంతో సహా అందరినీ కట్టుబడి ఉంటుందని కోర్టు పేర్కొంది. తెలంగాణ హైకోర్టు తీర్పు సమయానికి అప్పీళ్లు దాఖలు చేయడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సరిహద్దుల నిర్ణయం కోసం పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. జమ్మూ కాశ్మీర్తో పోల్చడానికి వీలులేదని రాజ్యాంగంలోని ఆర్టికల్ని ఉదహరించింది. ఇలాంటి పిటిషన్లకు ఇతర రాష్ట్రాల నుంచి అభ్యర్థనలకు మార్గం సుగమమవుతుందని కోర్టు పేర్కొంది. రెండు వేల ఇరవై ఆరు తర్వాత జరిగే మొదటి జనాభా లెక్కల తర్వాతే సరిహద్దుల నిర్ణయం జరగొచ్చని తెలిపింది. తెలంగాణలో భారీ కుంభకోణం బయటపడింది. భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియమించిన ప్రైవేటు హ్యాకర్లు నూట పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు, పదిహేడు మంది ఎంపీలు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుతో సహా ఎమ్మెల్సీల ఫోన్లను టాప్ చేశారని ఆరోపించారు. బ్లాక్ మెయిల్ కోసం ఇలా చేశారని బీఆర్ఎస్ నేత ఆరోపించారు. మిస్ వరల్డ్ పోటీలో పాల్గొన్న నటీమణులతో సహా సినీ ప్రముఖులు, నటీమణులు కూడా నిఘాలో ఉన్నారని చెప్పారు. ఫోన్ టాపింగ్, బెదిరింపు వ్యూహాలలో రేవంత్ రెడ్డి పాత్రపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. కాంగ్రెస్ ప్రభుత్వానికి బీజేపీ నేతలకు మధ్య ఉన్న సంబంధాలను ప్రశ్నిస్తూ కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. బ్రేకింగ్ న్యూస్: ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెండు వందల యాభై బంగారు కుటుంబాలను మార్గదర్శకులుగా తాను మరియు తన కుటుంబ సభ్యులు చేరడంతో ముఖ్యమైన పేదరిక నిర్మూలన చర్యను ప్రకటించారు. ఇది ఆంధ్రప్రదేశ్లో, ప్రత్యేకంగా విజయవాడలో పేదరిక నిర్మూలనకు సంకీర్ణ ప్రభుత్వం యొక్క బలమైన నిబద్ధతతో ప్రత్యేకమైన అనుభవాలు మరియు భాగస్వామ్యాలకు దోహదం చేస్తుంది.
బ్రేకింగ్ న్యూస్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సరిహద్దు నిర్ణయంపై దాఖలైన పిలుపును సుప్రీంకోర్టు కొట్టివేసింది. జమ్మూ కాశ్మీర్తో పోల్చడానికి వీలులేదని రాజ్యాంగంలోని ఆర్టికల్ని ఉదహరించింది. ఈ పిటిషన్ను అనుమతిస్తే ఇతర రాష్ట్రాల నుంచి ఇలాంటి డిమాండ్లు వస్తాయని కోర్టు పేర్కొంది. న్యాయమూర్తులు సూర్యకాంత్, ఎన్కే సింగ్లతో కూడిన బెంచ్ ఈ నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఆరు తర్వాత జరిగే మొదటి జనాభా లెక్కల తర్వాతే సరిహద్దుల నిర్ణయం చేపట్టాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడి ప్రతిపాదనలను ఆమోదించింది. ఇరవై ఒక గంటల క్రితం నివేదించినట్లుగా మెట్రో ప్రాజెక్టులను కూడా ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సరిహద్దుల నిర్ణయం కోసం చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెట్టుబడుల ప్రమోషన్ బోర్డు కూడా ఇరవై ఒక వేల రెండు వందల పదహారు కోట్ల రూపాయల తాజా పెట్టుబడులను ఆమోదించింది. ఈ చర్య రాష్ట్రంలో యాభై ఆరు వేల ఆరు వందల ఉద్యోగాలను సృష్టిస్తుందని భావిస్తున్నారు. రెండు వందల పదమూడు పాయింట్ రెండు కోట్ల రూపాయల ప్రాజెక్టు పెట్టుబడి కూడా ఇందులో ఉంది. బ్రేకింగ్ న్యూస్ పద్దెనిమిదేళ్ల వేముల సతీష్ కుమార్పై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మోహన్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని రాళ్లు రువ్వడంలో ఆరోపణలు చేశారు. ఇంతలోనే మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం కేసులో వైఎస్ఆర్సీపీ లోక్సభ సభ్యుడు పివి మిథున్ రెడ్డిని అరెస్టు చేశారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై ఆందోళన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్ డీఎస్పీల మరణాలపై మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ షాక్, దుఃఖం వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఇతరులపై ఆంధ్రప్రదేశ్ పోలీసులు కేసు నమోదు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర ఎన్నికలకు వైఎస్ఆర్సీపీ మూడు వందల కోట్ల రూపాయలు మళ్లించింది. బ్రేకింగ్ న్యూస్ పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ప్రతిపక్ష పార్టీలు హౌస్లో చేస్తున్న అంతరాయాల వల్ల వారి పాత్రకు ప్రజాస్వామ్యంలో మచ్చ వస్తుందని హెచ్చరించారు. పార్లమెంటు పనితీరు, జవాబుదారీతనం యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పారు. ఈ అంతరాయాల వల్ల ప్రతిపక్ష ఎంపీలపై గణనీయమైన ప్రభావం ఉంటుందని మంత్రి పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో పార్లమెంటు కీలక పాత్ర పోషిస్తుందని గుర్తు చేశారు. జవాబుదారీతనం, పనిచేసే పార్లమెంటు అవసరాన్ని మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు.